ఇప్పుడు ఈ దస్తగిరి గారి పేరు ఈ మధ్య ఎక్కువ వినపడుతుంది కదా, ఆయన గురించి మీ అభిప్రాయం?
మనం అంత దూరం వాళ్ళ ఇళ్ళ కాడికి మనం పోలేము.
ఉమ్.
ఇప్పుడు దస్తగిరి అతను ఒక ముద్దాయి. దస్తగిరి అతను ఒక ప్రతిపక్షాలు ఏదో డబ్బులకు ఆశపడి మీడియాలో రావాలని, ఏదో వైఎస్ వాళ్ళని తిడితే ఇమేజ్ వస్తుందని, ఏదో ఆ విధమైన అతని ఉనికి కోసమే
దస్తగిరి అంటే అది మాకు అంత ఇదిగా తెలియదమ్మా, అది దాని గురించి మనకు తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
స్థానికంగా ఏముంది, రాష్ట్రం అంతా చూసినా అని జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకా వేరేది లేదు.
ఇప్పుడు chandrababu గారు pawan kalyan గారు కలిసి వస్తున్నారు. సో ఒకవేళ వాళ్ళిద్దరు కలిసి వస్తే జగన్ గారు ఓడిపోయే అవకాశం ఉందా?
జగన్మోహన్ రెడ్డి గారికి pawan kalyan ఏమి బీజేపీ chandrababu నాయుడు మొత్తం అన్ని పార్టీ కలిసితే జగన్మోహన్ రెడ్డికి మేలు వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటవా ఇప్పుడు ఒక కోతి ఉంది, ఎండ సిప్ప తిరుగుతుంది, అది తింటే పది కోతులు వచ్చి ఎంటబడి చీల్చుకుంటాయి, చీల్చుకొని మంచి మంచిగా తింటాయి, అది ఎటాకుండా పోతుంది.
ఉమ్, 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 ఉమ్.
ఇది కూడా అంతే, అది మటుకు గ్యారంటీ.
అంతే. ఉమ్. ఒకవేళ వాళ్ళు కలిసి ఉన్నా జగన్ గారు గెలిచే అవకాశం ఉందా?
వాళ్ళు కలిసితే ఫ్రీగా గెలుస్తాడు.
ఆహా.
ఎప్పుడైతే chandrababu నాయుడు pawan kalyan బీజేపీలు మొత్తం అంతా పోటీ చేసి జగన్మోహన్ పోటీ చేస్తారు అనుకో, అందు కలుసుకుని అటు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై ఒకటి ఎక్కువ సీట్లు వస్తాయి.
ఉమ్, ఉమ్. ఆహా.
అది అది చాలా టెక్నిక్ ఉంది దాంట్లో.
ఉన్నదే. ఆ.
ఈ మా అవినాష్ రెడ్డి గారు ప్రతి నిత్యము ప్రజల్లో ఉదయం లేచిన ఉదయ ఉదయించే సూర్యుడు ఏ విధంగా ఉదయిస్తాడో అంతకంటే ముందు ప్రజల్లో ఉంటాడు. దాని తర్వాత అస్తమించే వరకు ప్రజల్లో నిత్యము ఉంటాడు. కొంతమంది ప్రతిపక్షాలు ఎల్లో మీడియా జీర్ణించుకోలేక ఈ దేశంలో ఇలాంటి ఎంపీ మాకు దొరకడం అనేది మేము అదృష్టంగా భావిస్తున్నాం. ప్రజలకు నిత్యము అండదండగా ఉండి ప్రతి పేదవానికి ఎవరన్నా అతి పేద అతి పేదవాడు ఉంటే వానికి హాస్పిటల్కి కానీ, విద్యకు కానీ, వైద్యం కానీ, వారి పెళ్లి పెళ్ళిళ్ళకు కానీ ప్రతి వానికి నేనుండా పులివెందుల తాలూకాలో అని ఈ కడప నియోజకవర్గం అని రొంబిచ్చి ప్రతి పేదవానికి అండగా ఉండే ఎంపీ మా అవినాష్ రెడ్డి గారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎమ్మెల్యే అయితే కలిసి వచ్చు ఎప్పుడైనా, అవినాష్ రెడ్డి అయితే కలుస్తాం ఫ్రీగా. అది కామన్ జరుగుతుంది. నాది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధం తెలియదు.
ఉమ్,
అది నిజ సిబిఐ ఎంక్వైరీలో తేల్ తేలుతుంది అది నిజమనేది అబద్ధం అనేది.
ఉమ్.